ఏమన్నారు ఇప్పుడు?
నార్త్ సైడ్ డోర్ వచ్చింది, ఈస్ట్ సైడ్ డోర్ ఇచ్చారు, మేము క్లోజ్ చేసుకున్నాము.
క్లోజ్ చేసాము, ఎందుకంటే సంఖ్య ప్రాబ్లం తోటి క్లోజ్ చేసాము.
సంఖ్య ప్రాబ్లం తోటి క్లోజ్.
ఇది కరెక్టేనా అని అడుగుతున్నారు మీరు, అది కరెక్టేనా అని మీ డౌట్. అయితే ఇది 95 డిగ్రీస్ ఉందండి, 5 డిగ్రీలు మాత్రం టిల్ట్ అయి ఉంది. అంటే ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది అంటాం. ఆగ్నేయ ప్రాచి ఇంటికి నేను ప్రతి వీడియోలో ఏం చెప్తానంటే ఉత్తరము ప్రధాన ద్వారంగా తీసుకోండి, ఉత్తరము నడక చేసుకోండి అని చెప్తాను. ఫస్ట్ ప్రియారిటీ ఇటే అంటాను. మీకు ఒకవేళ 20 డిగ్రీలు టిల్ట్ అయి ఉంటే అక్కడ డోర్ ఉన్నా తీపిచ్చేవాడిని, ఆ డోర్ వద్దు అని తీపిచ్చేవాడిని, అక్కడ కిటికీ మాత్రమే పెట్టుకోమనేవాడిని. కానీ లక్కీగా మీరు ఇటు పెట్టుకున్నారు, ఇది శుభం అండి, తప్పేం కాదు. అంటే 5 డిగ్రీసే టిల్ట్ అయి ఉంది కాబట్టి అటు పెట్టుకున్నా పెద్ద తప్పు కాకపోయేది. కానీ మీకు కరెక్ట్గా సూట్ అయ్యే ద్వారం ఇదే, ఓకేనా? ఆ కిటికీ పెట్టినా సరిపోతుంది. ఇంకా డౌట్ మేడం? డౌట్ క్లారిఫై అయింది కదా సార్. నేను ఈరోజు ఇక్కడ వీరికి విజిటింగ్కి వచ్చానండి. వీరు 15 డేస్ క్రితం నా అపాయింట్మెంట్ తీసుకున్నారు, నేను ఇక్కడికి వచ్చాను. మేడం ఇది ఏ ఊరు? ఇది
ఇది హుస్సెల్లి విలేజ్ సార్, న్యాల్కల్ మండల్, సంగారెడ్డి జిల్లా, మండల్, సంగారెడ్డి.
ఉసెల్లి విలేజ్, న్యాల్కల్ మండల్, జిల్లా సంగారెడ్డి, సంగారెడ్డి జిల్లా. ఇది హైదరాబాద్ నుంచి నియర్లీ 150 కిలోమీటర్ దూరం ఉంది స్వామి.
అవును,
సో వీరికి కొత్త కట్టారు. వాస్తవానికి ఇది ఒక విలేజ్ వాతావరణం కనబడుతుంది చూస్తూ ఉంటే, కానీ వీరికి ఈ వాస్తు చూపించుకోవాలని ఇంట్రెస్ట్ పుట్టింది. అందుకు నేను చాలా సంతోషించాను. ఎందుకంటే మారుమూల ఏరియాలో ఈ వాస్తు గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ మేడం గారు వాస్తు గురించి చూపించుకోవాలని సార్ కూడా ఆలోచించాడు. వచ్చిన తర్వాత మేడం గారు అడిగితే మేడం గారు కూడా టీచర్ ప్రొఫెషన్లో ఉన్నారు, సారేమో వ్యాపారం చేస్తూ ఉన్నారు. స్వామి మీకు వచ్చినాక మీరు కట్టిన తర్వాత ఇప్పుడు మీకు వచ్చిన డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యాయా?
క్లారిఫై అయ్యాయి సార్. మిమ్మల్ని పిలిచినందుకు మాకు చాలా డౌట్స్ క్లారిఫై అయ్యాయి, మాకు ఒక క్లారిటీ వచ్చింది. చాలా పాజిటివ్, నెగిటివ్ రెండు పాయింట్స్ కూడా సార్ చెప్పారు. సో సార్ వచ్చి విజిట్ చేసినందుకు we are clarified with our doubts. Thank you sir.
Okay sir, మీకు కూడా ఓకే కదా?
మాకు డౌట్ లేదు. Okay sir.
So అన్నీ బాగానే ఉన్నాయి స్వామి. వాస్తవానికి మీ పేర్లకు అన్నిటికీ ఉత్తరము చాలా బాగా కలిసి వస్తుంది. ప్లస్ ఒక 5 డిగ్రీస్ టిల్ట్ అయి ఉందండి. 5 డిగ్రీస్ ఆగ్నేయ ప్రాచిలో ఉంది కాబట్టి దానికి ఇది బాగా కలిసి వస్తుంది. స్వామి పేరు కూడా ఏమన్నారు, వెంకటరెడ్డి గారు.
వెంకటరెడ్డి. వెంకటరెడ్డి.
అంటే యారా లావా వాతో కూడా చూస్తే కూడా ఉత్తర ద్వారం కలిసి వస్తుందండి. సో ఓవరాల్గా ఇల్లు బాగుంది. కాకపోతే వీళ్ళకున్న మైనస్ ఏంది అంటే సెప్టిక్ ట్యాంక్ ఒకటే కదా స్వామి నేను చెప్పింది. ఆ సెప్టిక్ ట్యాంక్ ఒకటి మార్చుకుంటే సరిపోతుంది.
సెప్టిక్ ట్యాంక్ మార్చుకుంటాం.
తర్వాత ఉత్తర వాయువ్యం మెట్లు పెరిగాయి కాబట్టి ఆ వాల్ వచ్చింది కాబట్టి ఇక్కడ డమ్మీగా ఒక వాల్ కట్టుకోమని చెప్పాను, దాంతో క్లియర్ అయిపోతుంది. స్వామి ధన్యవాదాలు. మీరు ఇంత దూరంలో ఉన్నా కూడా వాస్తవాలను క్యాచ్ చేసి పిలవడము చాలా సంతోషము. మరి నేను కూడా ఏం ఆలోచించానంటే అస్తమానం సిటీలో వాళ్ళకి చెప్పడం కాకుండా కొంత దూర ప్రాంత వాళ్ళకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చాను. ఓకే స్వామి, మళ్ళీ ఏమైనా డౌట్స్ వస్తే అడగండి, నేను తప్పకుండా క్లారిఫై చేస్తాను. ఓకే, సంతోషం.